ఇక్కడ సీను మొత్తం నీదే కాస్త ఉంది బాధ జగన్నాథరావు గారు అమ్మాయిగా పిల్ల ఫోన్ చేసి నన్ను రమ్మంది వెళ్ళాను ఆటో తీసుకురా అంది ఎక్కువ ఇక్కడ జరిగిందంతా నాన్నగారు చెప్పారు రాము అంటే నాకు ఎంత ఇష్టమో మా నాన్న అర్థం చేసుకోలేదు తన అల్లుడికి డబ్బు హోదా ఉండాలని ఆయన ఉద్దేశం నా భర్తకు ఆత్మాభిమానం ఉండాలని నా ఉద్దేశం అది ఇక్కడ ఉందని తెలిసాక ఎంతో గర్వపడ్డాను మా నాన్నని కాదనుకుని నా పిల్లలు ఇంతవరకు నన్ను కాదని ఏ పెద్ద నిర్ణయం తీసుకోలేదు అందువల్ల నిన్ను దీవించే ధైర్యం వద్ద వద్దు ఈ నమస్కారం ప్రపంచ బ్యాంక్ లాంటి నాన్న రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మ బంగారు గను లాంటి మేము నిన్నని ఈ రోజు బంగారు గుడ్లు పెడుతుందని బాతుని తీసుకొస్తే నాన్న చూడమ్మా వీళ్ళిద్దరి తర్వాత ఇంటికి నేనే పెద్దని నేను ఆశీర్వదించనా మీరు మూర్ఖులని మీ తమ్ముడు అభిప్రాయం ఆవేశంగా ఉపన్యాసాలు ఇస్తారని తిరగబడిపోయి తన్నులాటకు దిగిపోతారని కూడా చెప్పారు నా గురించి మాట్లాడాలని మమ్మల్ని నమ్మించి ఈ ఇంట్లో ప్రవేశించి మా మీ ఇంటికి లాక్కుపోతే బంగారానికి గీట్రాయి ఉంటుంది అది ఒకసారి బంగారం అని మళ్ళీ ఇత్తడిగా మారే ఆస్కారం ఉండదు మీరు కొన్నాళ్ల పాటు గీట్రాళ్ళుగానే ఉండండి నాకు పెళ్లి కూడా అక్కర్లేదు నేను ఇత్తడి కాదు అని తేల్చుకున్నాకే మీ కొడలుగా స్వీకరించండి మీ నాన్నగారికి నీ మీద ఎంత ప్రేమో ఆయన ఇంటికి వచ్చినప్పుడే అర్థమైందమ్మా పిల్లల సుఖ సంతోషాల గురించి కన్నవాళ్ళకంటే ఎవరు ముందు ఆలోచిస్తారమ్మా నువ్వు కనపడలేదని మీ నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారు ఎంతసేపయింది వచ్చి మీరు అమ్మాయికి హితబోధ చేస్తున్నప్పుడు మా అమ్మాయి గుడిని వెతుక్కుంటూ వచ్చింది దేవుళ్లను చూసింది వంద రూపాయి నోటి మీద గాంధీ బొమ్మ లాంటి వారు మా బావగారు లక్ష్మీదేవికి కేర ఫెడ్రస్ అడ్రస్ మా చెల్లెమ్మ మా అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు నా తల్లి ఇంట్లోనే ఒక తల్లి తాతము కూడా కావాలని నా ఆశ్చర్యం వస్తాను

అన్నయ్యని నాపడానికి నాకు అంతకంటే మార్గం కనిపించలేదు అన్నయ్య అతని కొట్టి చంపేస్తాడే అని భయం వేసింది నీ భయం ఇది ఇంకేమైనా ఉందా మేమిద్దరం ప్రేమించుకుంటున్నా ప్రేమించుకుంటే ఈ జై కామరాజు వడగారు కొడుకును కొడతారా ఒక్కొక్కని నా రోడ్డు రోడ్ల కింద పెట్టి అట్లా నడిపేస్తాను నేను మంచికి కన్నడ కంటి ఇవ్వను చెడుకు చందనం స్పద్ధాలు వీరప్పన్నీ కొట్టింది కాకా కన్నడ అనుకొచ్చారా జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం క్షమించను ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించను ప్రధానమంత్రి ఏమో అలాగా హలో నువ్వా మా ప్రసాద్ ను కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకును కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసి ఎంత వరకు నిద్రపోదని నా రోడ్ల మీద ప్రమాణం చేశాను రా నా బావ మరిది అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి సిగ్గు లేదు మీకు ఎవరు నా కొడుకులు కొట్టింది చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువులా ప్రవర్తించావు మగవడ నాకు చెయ్యి వేస్తాడు వేస్తే నీ చెల్లెలు ఎందుకు ఎందుకుంది ప్రేమించింది కాబట్టి ఊరుకుంది వంశాన్ని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి పొత్తులు ఆడపిల్లలు పెట్టుకోవడం చేతగాక ఊరు మీద వదిలిపెట్ట మీ కుటుంబం బతుకు ఎలాంటి బయటకి వెళ్ళండి మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది మా అమ్మ ఫోటో బతలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో బతలు కొడితే నాకు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా అయినా ఏదంటే నాకు ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో పగలగొడితేనే మీకింత ఉలుకొచ్చిందే ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా